వెల్కమ్ టు ఆజాద్ న్యూస్ మోదీ జన్మదినం జాతీయ నిరుద్యోగ దినం యూత్ కాంగ్రెస్ నేడు జాతీయ యువజన కాంగ్రెస్ పిలుపు మేరకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి జన్మదినం సందర్భంగా జాతీయ నిరుద్యోగ దినంగా పేర్కొంటూ నేడు టీ అమ్ముతూ బైక్ మెకానిక్ షాప్లో రిపేర్ చేస్తూ వినూత్న కార్యక్రమం నిర్వహించబడింది బాన్స్వాడ పట్టణ కేంద్రంలో కామారెడ్డి జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీ మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో వారు మాట్లాడుతూ మోదీ ప్రభుత్వం యువతకు ఉద్యోగాలు కల్పిస్తామని దొంగ హామీలిచ్చి గద్దెనెక్కిన ప్రభుత్వ ఉద్యోగుల ఖాళీలు అనేక ఉన్నప్పటికీ నోటిఫికేషన్ వేయకుండా నిరుద్యోగుల పొట్ట కొట్టుకుంటూ పబ్బం గడుపుతున్నారు మరో రకంగా ఓటు చోరీతో గద్దెనెక్కి ప్రజలను మోసం చేసి గద్దెనెక్కడం జరిగిందని పేర్కొన్నారు ఇప్పటికైనా ఉద్యోగ నోటిఫికేషన్ విడుదల చేసి నిరుద్యోగులకు ఆదుకోవాలని జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి డిమాండ్ చేశారు కార్యక్రమంలో బాన్స్వాడ నియోజకవర్గ యువజన కాంగ్రెస్ అధ్యక్షులు సయ్యద్ మాన్సూర్ సోషల్ మీడియా కోఆర్డినేటర్ తిరుమల రెడ్డి సలీం శ్రీనివాస్ జాదవ్ అందర్ రమేష్ మోహర్ రాజ్ మౌజ్ గౌస్ పాల్గొన్నారు జాతీయ యువజన కాంగ్రెస్ పిలుపు మేరకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా వారు ఏవైతే అబద్దపు ఇచ్చి నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు ఇస్తానని చెప్పి ఏదైతే ప్రభుత్వం గద్దెరెకి నేటికి పదకొండు సంవత్సరాలు కడుస్తున్నప్పటికీ ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగాల నోటిఫికేషన్ వెలువడ చేయకుండా కేవలం ఉద్యోగాల పేరుతో మభ్యపెట్టి ఈరోజు రాజ్యాన్ని ఎక్కినటువంటి నరేంద్ర మోడీ గారు మీరు సిగ్గుతో తల వంచుకోవాల్సిన సమయం ఒక దిక్కు ఉద్యోగాలు ఇవ్వకుండా నిరుద్యోగులకు మోసం చేస్తూ తా ప్రజలకి ఓట్ చోరీతో మీరు ఈరోజు గద్దెనెక్కిన విషయం మా నేత రాహుల్ గాంధీ గారు స్పష్టంగా ఒక్క నియోజకవర్గంలోనే తెలియజేశారు రానున్న రోజుల్లో నరేంద్ర మోడీ గారు మీరు గుర్తుపెట్టుకోవాలా రాహుల్ గాంధీ గారు ఏ విధంగానైతే ఒక్క నియోజకవర్గంలో కాదు దేశవ్యాప్తంగా మా యోజన కాంగ్రెస్ సిద్దంగా ఉంది ఈ ఓట్ చోరీని అరికట్టి మిమ్మల్ని గద్దదించే ప్రయత్నంలో మేమంతా బాగా అవుతాము hot shot gatti chhod hot shot gatti chhod body down down body down down hot shot gatti chhod